హాయ్ ఫ్రెండ్స్,
చేతిలో
అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అయితే ఇందులో నేను ఎందుకు చేస్తాను, చిన్న చిట్కా ఉంది, దాన్ని కూడా మీరు చూసి నేర్చుకోండి. ఏం కాదు, నేను రెండంటే రెండే మొక్కజొన్న పొత్తులు చేశాను. అట్లతో మా మిస్సెస్ గారు ఏం చేశారంటే, అట్లని ఉడకబెడదాం కాల్ద్దామని ఉడకబెడదామని తీసి అయితే అవి కొంచెం ముద్రగా ఉన్నాయంట. అయితే అట్లా ఏం చేసిందంటే ఆవిడ కొంచెం లైట్గా ఉడకబెట్టి, అయితే దాన్ని కొంచెం లైట్గా ఉడకబెట్టి అట్లనే మొత్తం గింజలు మొత్తం తీసేసి మిక్సీలో పెట్టుకుని ఆవిడ ఏం చేసిందంటే మిక్సీ పెట్టేసి శుభ్రంగా జీలకర్ర కొంచెం, ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు కోసుకొని అట్లనే అయితే వడలైతే చేయబోతుంది. మీరు ఎలా చేయాలో ఏంటన్నది మీరు చూడండి, ఆవిడ చేసి చూపిద్ది మీకు. అయితే ఒకటి పాడేయటం అయితే ఇష్టం లేక ఇలా ఉపయోగించారన్నమాట. సరే ఫ్రెండ్స్, మేము అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay friends, bye.
ఈ మొక్కజొన్న పొత్తులతో అయితే నేనైతే ఎలా వస్తుందో ఫస్ట్ టైము నేను వేసేది మొక్కజొన్న పొత్తుల గారెలు ఫస్ట్ టైం వేస్తున్నాను అనమాట. ఎలా వస్తుందో ఆ చింగ పక్కన పెట్టేది, ఎలా వస్తుందో సార్ ట్రై చేద్దామని చేస్తున్నాను అనమాట. సరేనా? పట్టుకోకుండా గింజలు అయితే ఒలిచేసుకుంటున్నాను, పక్కనట్టు తర్వాత వేస్తాను.
దీంట్లో వేసి గింజలు.
ముందు పొత్తు ఒలిచేసుకుంటాను. ఇవి ఉడకబెడదాం కదని తీసుకొచ్చామన్నమాట. లేత పొత్తులు అనుకున్నాము, కాకపోతే కొద్దిగా ముదిరిపోయి ఉడకబెట్టడానికి అయితే పని అవ్వలేదు. అందుకని ఇంక ఇట్లా పాడు చేసుకుంటాం ఎందుకు అనేసి కొత్తగా గారెలు అయితే వేద్దామని ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో. ఏమండి, మొక్కజొన్న గింజలు అయితే ఒలిచేసాను. ఇప్పుడైతే మిక్సీలో పడతాను. మిక్సీ జారాలకి పండు ఇది ఎక్కడ ఉంది బయట? పట్టుకో ప్లేటు.
కొన్ని నీళ్ళే నీళ్ళే కొన్ని. చాలు, అక్కడెట్టు. చిన్నది గట్టెలు తీసుకురా, గట్టిది ఇంకా నలగాలి. ఇదిగోండి, ఇలాగైతే నలిగింది మిక్సీలోని. ఫస్ట్ టైం వేస్తున్నాం, మరి ఎలా వస్తుందో చూద్దాం. మొక్కజొన్న వడలు అయితే వేస్తున్నాం. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే కోస్తా. పచ్చిమిరకాయలు కూడా కచ్చాపిచ్చాగా పేస్ట్ పట్టి అయితే బాగుంటుంది. ఎలాగొస్తాయో తెలియదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను నేను. కట్టే. ఇదిగోండి, కొద్ది జీలకర్ర అయితే వేస్తున్నాను. అలాగే ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే తీసాను. ఏ ఫ్రిడ్జ్ వాటర్ ఇవ్వకో, మొన్న అసలు చాలా తగ్గేశాడు నైట్. మొక్కజొన్న పొత్తులు ఉడకబెడతామంటే వేసాను, ముదిరిపోయినాయి, బాగాలేదు. ఇంకా అందుకని ఇట్లా నొలిసేసి మిక్సీ పట్టి వడలేద్దామని, మొక్కజొన్న వడలేద్దామని.
ట్రై చేస్తున్నాను కొత్తగా, మరి ఎలా వస్తాయో తెలదు. ఫస్ట్ టైం నేను ఎప్పుడు వేయలేదు కదా. కరివేపాకు తేపండు, ఎక్కడన్నా ఉందేమో.
నాకు వచ్చిన పూస ఉంది కదా, తినొచ్చు కదా. కరివేపాకు పెట్టండి.
ఒక గంట తీసుకుని దాని మీద
బాగా ఎట్టు.
ఒక గంట తీసుకుంటావా ఏతకి?
తీసుకో, బాగా తీసుకో ఇంకా.
ఆహా, మామూలుగా ట్రై చేస్తున్నాను. ఏ?
ఏ, ఆ, అంతే వస్తాయి, తీసుకో.
ఇలా సరిపోద్దా? అంతేనా?
ఇంకా ఆడ్ చేయొచ్చు కదా గాలి.
ఫస్ట్ టైం వేస్తున్నాను కదా, ఇప్పుడు వచ్చినాయి అనుకో, ఇంకోసారి తెచ్చినప్పుడు వేద్దాం మళ్ళీ గారెలు.
ఉందా?
ఆ?
ఉరుకుంది.
ఆహా, పిండి గట్ట ఏమీ లేదు.
ఉరుకుంది ఊరుకో.
వద్దులే, ఇలాగ వేసేస్తాను. ఏ ఇడిపోతాయి అంటావా? ఓ, ఒకసారి ఇలా ట్రై చేస్తాను, కూడా వేస్తాను. వచ్చినాయి అనుకో ఇలాగ వేసేస్తాను, రాకని అనుకో. ఇదిగోండి రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే పెడుతున్నాను. ఏ ఇది కదా. ఇదిగోండి ఆయిల్ అయితే వేస్తున్నా. మునిగైపోయింది గట్టింది.
అంటే కట్టేరా.
కట్టే. సరే. ఇగో.
విడిగా తీస్తే పక్కనే ఫోటో విడివిడిగా తీసి పెట్టుకున్న కుదురుతా పక్క పక్కన. మొక్కజొన్న పొత్తుల వల్ల గింజలు.
మొక్కజొన్న మొక్కజొన్న పొత్తులు, మొక్కజొన్న గింజలు వాళ్ళు మొక్కజొన్న పొత్తులు ఉడకబెడదాం కదా అని తీసాం బావా. తెచ్చావు కదా నిన్న కాల్చావు, అవి లేతగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి అవి. సరే తీసాను, తొక్కలు తీస్తే గింజ తీస్తే ముదిరిపోయింది గింజ. సరే ముదిరిపోయిందని ఏం చేశానంటే ముక్కల కింద కోసేసాను. ఉడకబెడదామని ముక్కల కింద కోసేసాను. అసలు ఆ కత్తి దిగలేదు, అసలు ఆ కత్తితోటి అదే లేతకుంటేనే కదా ఇరిగిద్ది, అసలు ఇరగలేదు అసలు. సరే ఇంకా ఇట్లా సంగతి లెక్క అనేసి గింజలో ఒలిసేసి
మిక్సీ పెట్టేసి
మిక్సీ పట్టి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు జీలకర్ర అవి వేసి ఇలా వడలేస్తున్నాను. కొత్తగా ట్రై చేస్తున్నాను.
బాగుంటుంది.
మరి ఎప్పుడన్నా వేసుకున్నారో లేదో ఎవరన్నా నాకైతే తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ టైం ఈ వేస్తాం. ఈ వడలు ఎప్పుడు వేయలేదు నేనైతే, ఫస్ట్ టైం ఇది. ఉన్నాయి అన్నం తినే అన్నది అక్కడ వేసి అన్నం తిను, దాన్ని అక్కడెట్టే ప్లేట్లు వేస్తాను, ప్లేట్లు వేస్తాను. మేము మీకు వీడియో తీస్తాను కదా, ఎలా ఉందో టేస్ట్ చేద్దరు కానీ. డాడీ ఒక నాలుగు, మీరు ఒక నాలుగు. ఖాళీ గిన్నె అయిపోయింది. ఇదిగోండి వళ్ళ అయితే రెడీ అయిపోయింది మొక్కజొన్న వళ్ళ. చూసారా ఎంత బాగున్నాయో చూడటానికి. పిల్లలకే ఆయన గారికి అయితే పెడుతున్నాం. ఎలా ఉందో తిని టేస్ట్ అయితే చెప్తారనమాట.
అదిగోండి, అవైతే పిల్లలకి, ఇంకా ఈ 4 అయితే నాకు అనమాట. పిల్లలిద్దరికి, మా ఆయన గారికి, ఇంకా నాకు. మేమైతే వేసుకున్నాం, తింటున్నాం అండి. ఎలా ఉన్నాయి అన్నది చెప్పండి, టేస్ట్ చేసి చెప్తున్నాను, ఓకేనండి. అలా మొక్కజొన్న వాళ్ళు వేసాను. అవి తిని ఎలా ఉడికినాయో, టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చెప్పండి నాకు. ఫస్ట్ టైం కదా నేను చేసింది. తినండి అమ్మా, ఒళ్ళో పెట్టుకో చిన్నోడా, ఒళ్ళో పెట్టుకో. తిన్నావా? ఇలాగనే వేస్తున్నావా అప్పుడే?
బాగుందా?
తిను తిను.
బాగున్నాయి.
నేను వేసింది వాళ్ళే. ఉడికినాయా బావా? బాగున్నాయా? కొత్తగా ట్రై చేశాను బావా. అసలు ఫస్ట్ నేను అసలు ఎప్పుడూ మొక్కజొన్న వాళ్ళు వేయలేదు, ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుంది అనుకుంటే వేసాను బావా. చట్నీ ఉంటే బాగుండు కదా.
కొబ్బరి అయితే అదే ఇయ్యే బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇది నిన్నైతే నేను గ్యాస్ కోసం సబ్ కోసం వెళ్ళాను. అయితే అక్కడ వస్తా వస్తా రెండు మొక్కజొన్నలు తెచ్చా.
మొక్కజొన్న పొత్తులు.
తెస్తే గారు indraja గారు ఏం చేయాలంటే ఉడకబెట్టి
ఆహా, ఉడకబెడదామని ఒలిచాను. ఉడకబెడదామని ఒలిసి కోసాను, కట్ చేశాను కత్తితోటి. కట్ చేస్తే అవి ముదిరిపోయినాయి పొత్తులు, లేతగా లేవు, ముదురు పొత్తులు అనమాట. ముదురు పొత్తులు అనేసి ఇంకేం చేశానంటే గింజలు ఒలిచేసాను. గింజలు ఒలిచేసి ఓ ప్లేట్లో తీసుకుని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసాను. కలిపేసి వడలేసాను అనమాట.
బాగున్నాయి, బాగున్నాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి అంట మరి వీళ్ళకి.
నిజంగా మన తప్పు చూస్తే కొబ్బరి వాళ్ళే అనుకుంటారు.
చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. అసలు మొక్కజొన్న వడలు నేను కూడా ఇలా అనుకోలేదు, అసలు ఇలా వస్తాయని అయితే నేను అనుకోలేదు, కానీ చాలా బాగా వచ్చినాయి అనమాట.
మొక్కజొన్న వాళ్ళు చాలా టేస్టీగా ఉన్నాయి.
రావడం కూడా వాటి సైజు మాత్రం ఏమాత్రం చెక్కి చెదరకోకుండా వచ్చింది. ఫస్ట్ బాగున్నాయి అయితే బాగా నచ్చినాయా మీకు? సరే ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మా అమ్మ అయితే చాలా బాగా చేసింది.
మా చిన్నోడు ఏంటో చెప్తున్నాడు ఒకసారి అనండి. ఏం చెప్పాము?
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే బాగా చేసిన వాళ్ళు మీకు నచ్చినాయంటే లైక్ చేయండి. బాగానే అమ్మా.
సింపుల్సిటీ, పెద్ద సింపుల్సిటీ. అలాగా నిజంగా తండ్రి కొడుకులు అలా కూర్చుని అలా తినుకుంటూ అలా జోకులు వేసుకుంటూ మాట్లాడితే ఆ ఇంట్లో చాలా సంతోషాలు కదండి, చాలా బాగుంటుంది కదండి. అయినా బాబు ఇంకో రెండు అయినా ఇంకో మొత్తం 19 వాళ్ళు వచ్చినాయి. పిల్లలకి పెద్దోడికి 5, చిన్నోడికి 5, నీకు 5, నేను 4 వేసుకున్నాను. మరొక వడ తగ్గిందిగా, మీ ముగ్గురికి తగ్గించడం ఎందుకని నేనే తగ్గించుకున్నాను.
అలా అన్నం తీసుకో.
వద్దు తిను,
పొద్దున్న నేను అమ్మకు వేస్తాను.
వద్దు నాకు అది చాలు, ఆ 4 చాలు. అంటే ఫస్ట్ టైం కదా వేసింది, ఆ 2 పొత్తులు పాడేస్తాం ఇష్టం లేక ఏం చేయాలని ఐడియా తట్టింది అనమాట. ఇక అలా చేశాను. ఇంకోసారి ఎప్పుడైనా తెస్తే ఎక్కువ వేస్తాను ఈసారి. అయినా 2 పొత్తులు 19 వాళ్ళే వచ్చినాయి.
అమ్మా ఈసారి వాళ్ళు కాదు, మొత్తం గుర్తు
అయ్యే అయ్యి
గాలి గాలి.
లాఠీ అంటారు, లాఠీ అంటారు, లాఠీ లాఠీ.
అర్థం కాదు. లేతయా? లేత ఉడకబెట్టుకుంటారు కదా, బాగుంటుందేమో. అంటే మనం ఇలాగ నూనెలో వేపుకుంటే మొక్కజొన్న వాళ్ళు టేస్టీగా ఉన్నాయి కదా, ఇంకా అలా చేస్తే ఇంకా బాగుంటాయి ఏమో అంటున్నా.
బాగున్నా.
సరే మరి ఒకసారి అందరూ బాయ్ చెప్పేయండి, వీడియో ఇంతటితో కట్ చేసేద్దాం.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను.
ఇది ఆఖరిదే.
అంతవరకు బాయ్ బాయ్. సరేనా ఫ్రెండ్స్? ఇటు చూడు పండు. ఓకే ఓకే. నేను కూడా అయితే తింటున్నానండి వడలు,
నేను తిన్నాను. ఇదిగో చూసా, ఇదిగో
చాలా బాగా వచ్చినాయండి, సూపర్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి.
ఇది లాస్ట్
అసలు ఇంత టేస్టీగా అయితే ఇలా వస్తాయనైతే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. ఎలా ఉంటాయి అన్నట్టుగా వేసాను. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్లేవర్ అయితే చాలా బాగుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.